గత నాలుగు రోజుల మునుపు మన కడప ఎమ్మెల్యే గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి ఆక్రోశంగాను మరి అదేవిధంగా ఆవేశంగాను మాట్లాడిన తీరు చూస్తుంటే నిజంగా ఆశ్చర్యాన్ని గురి చేసిన పరిస్థితి. మరి ఆవేశంగా ఆ ఆక్రోశంగా మాట్లాడిన మాటలు ఏంటంటే అన్నీ అసత్యాలు, ఏది కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా నిజం మాట్లాడిన పరిస్థితి లేదు. మరి ఆమె ఫ్రస్ట్రేషన్ లెవెల్ చూస్తూ ఉంటే తారాస్థాయికి చేరుకున్నట్టుగా నాకైతే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా మనం చూస్తే ఆయన మాట్లాడినప్పుడు ఆమె అతని ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ కూడా తారాస్థాయికి చేరుకుంటాయి. మరి అధినాయకుడిని అనుసరించు అని అనుసరిస్తూ మరి ఈరోజు మన కడప ఎమ్మెల్యే గారు కూడా మరి ఆమె యొక్క ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ కూడా తారాస్థాయికి చేరినట్టుగా నాకైతే అనిపిస్తుంది. ఇవన్నీ కూడా చూస్తుంటే నాకైతే అనుమానం కలిగిస్తూ కలుగుతూ ఉంది, ఆమె మానసిక మానసిక స్థితి బాగుందా లేదా అని చెప్పి నాకైతే అనుమానం కలుగుతూ ఉంది. మరి ఇవాళ నేను ఒకటే మన ఎమ్మెల్యే గారికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. అనేక సందర్భాల్లో మీరు కూడా సాక్షులు, మీరు కూడా ప్రత్యేక సాక్షులు. ప్రతి నా ప్రెస్ మీట్లో కూడా నేను ఎమ్మెల్యే గారికి సవాలు విసురుస్తూనే ఉన్నాను, అభివృద్ధి మీద మాట్లాడండి. మీరు ఈ ఒకటిన్నర సంవత్సరాల కాలంలో మేము గత ఐదేళ్ల కాలంలో ఏం చేశామని చెప్పి ఈరోజు శ్వేతపత్రం చెప్పి విడుదల కూడా చేశాం, ప్రతి సందర్భంలో కూడా చెప్తూనే ఉన్నాం. మరి మీరు ఈ ఒకటిన్నర సంవత్సరం కాలంలో మీరు ఏం నిధులు తీసుకొచ్చారు ఈ కడప నగరానికి, మీరు ఏం అభివృద్ధి చేశారో చెప్పమంటే దానికి సమాధానం ఉండదు, దానికి సమాధానం ఉండదు. వాళ్ళు చెప్పుకునే చెప్పుకునేది ఏంటంటే బుగ్గవంక, బుగ్గవంకలో చెట్లు పెరికాం. ఈరోజు చూస్తే మళ్ళీ ఈరోజు నాలుగు నెలలు అయింది, నాలుగు నెలలు మళ్ళీ యథాతథ స్థితి ఉంది ఈరోజు బుగ్గవంకలో.
మళ్ళీ ఏం చేస్తారంటే మళ్ళీ చెట్టు పెరికే దానికోసం మళ్ళా మూడు కోట్ల రూపాయలు. అంటే బుగ్గ వంకని మరి ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఒక పేటి ఏంటి ఏటీఎం కార్డుగా వాడుకుంటున్నారు. మరి అధికారులు మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన ఏదైతే డిపిఆర్ ప్రకారంగా ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. మరి ఆ టెండర్ స్టేజ్ టెండర్ స్టేజ్ కూడా రావడం జరిగింది. మరి అలాంటి పనులు ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు అంటే మీకు అభివృద్ధి మీద ధ్యాస లేదు. మరి మీరు చేసింది ఏమిటయ్యా అంటే చేసింది ఏంటయ్యా అంటే అభివృద్ధి మీద ధ్యాస లేదు. ఈ ప్రాంత ప్రజలు వాళ్ళు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో మరి వాళ్ళ ఇబ్బందులను దూరం చేయాలని ధ్యాస లేదు. కానీ చేసింది ఏంటంటే ఈ కడప నగరానికి ప్రథమ పౌరుడు కడప నగరానికి ప్రథమ పౌరుడు మేయర్ గారి మీద ఇంటి మీద చెత్త వేసి చెత్త రాజకీయాలు తీసుకొచ్చారు ఈ కడప నగరం. ఎప్పుడు లేని సంస్కృతి, చెత్త సంస్కృతిని తీసుకొచ్చారు. ఈరోజు మీరు చేసింది ఏంటి? ఒక బ్యాచ్ని తయారు చేశారు. ఏంటి ఆ బ్యాచ్ అంటే దండుపాలెం బ్యాచ్. దండుపాలెం బ్యాచ్ని తయారు చేశారు. ఆ దండుపాలెం బ్యాచ్ ఏం చేస్తున్నారంటే ఈ కడప నగరాన్ని పంచుకున్నారు. ఈ ఏరియా ఈ ఏరియా నాది, ఈ ఏరియా నాది అని చెప్పి కడప నగరాన్ని పంచుకొని మరి ఈరోజు వాటాలు వేసుకొని మరి ఆ ప్రాంత ప్రజలకు భయభ్రాంతులకు గురి చేసి మరి వాళ్ళని ఇబ్బంది పెట్టి మరి ఇతర పార్టీల నాయకులకు ఇబ్బంది పెట్టి వాళ్ళ పబ్బం గడుపు గడుపుకుంటున్నారు ఈ దండుపాలెం బ్యాచ్. ఒక్కసారి నేను కూడా కడప ప్రజలకు ఒక్కసారి ఆలోచించమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఇలాంటి బ్యాచ్ భవిష్యత్తులో వీళ్ళు కార్పొరేటర్లు గాను మరి ప్రజాప్రతినిధులు గాను మా కర్మగాలి వస్తే మరి కడప నగర పరిస్థితి ఏ విధంగా ఉంటుందో, మరి ఈ కడప నగర ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి కడప నగర ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.